కేంద్ర ప్రభుత్వ ప్రోత్సాహంతో ప్రజలకు చౌకగా జనరిక్ మందులు అందజేయాలనే ఉద్దేశంతో ప్రధానమంత్రి జన ఔషధి కేంద్రాలను దేశవ్యాప్తంగా ప్రారంభం చేస్తూ ఉంది ప్రభుత్వం. దాంట్లో భాగంగా ఈరోజు rayadurgam ఆసుపత్రి ఆవరణలో జనరిక్ మందుల షాపు ప్రధానమంత్రి జన ఔషధి పేరుతో ప్రారంభం చేశాం. చాలా సంతోషం. ఎందుకంటే బహిరంగ మార్కెట్లో చాలా కాస్ట్లీ మందులు ప్రజలకు అందుబాటులో ఉంటా ఉన్నాయి. అదే జన ఔషధి కేంద్రాల్లో అయితే బహిరంగ మార్కెట్లో లభించే మందుల ప్రత్యామ్నాయ మందులే ఇక్కడ సగం ధరలకు, అంతకన్నా తక్కువ ధరలకు ప్రజలకు లభిస్తాయి. దీనివల్ల పేద దిగువ మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు ఎంతగానో లాభపడే అవకాశం ఉంది. కాబట్టి జన ఔషధి కేంద్రాల్లో లభించే జనరిక్ మందులను వాడుకోవడానికి ప్రజలందరూ కూడా ముందుకు రావాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.